మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది ఏంటంటే మన సనాతన ధర్మంలో 90% అందరూ కూడా మ్యాక్సిమం అందరూ పూజలకు అలవాటై ఉన్నారు. పూజలు, ఈ పూజలు అంటే ఏంటి? జనరల్గా మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం శుభ్రంగా స్నానం చేస్తాము, మనము దీపారాధన చేస్తాము, ధూపదీప నైవేద్యాలన్నీ ఇస్తాము, నమస్కారం చేస్తాము, కోరికలు చెప్పుకుంటాము. మనం చేసేటువంటి పూజా విధానం ఇది. ఇంకా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పూజా విధానము అంటే ఏంటంటే, భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, వాస్తవంగా భగవంతుడు అంతటా ఉన్నాడు. ఎలా చెప్తున్నారు? భగవంతుడు అంతటా ఉన్నాడు, భగవంతుడు అంతటా విస్తరించి ఉన్నాడు అని చెప్పేసి సైన్స్ చెప్తుంది. అయితే సైన్స్ భగవంతుడు అనేటువంటి వర్డ్ వాడదు. ఏమి అంటుందంటే, ఇక్కడ ఈ దీనికి మూలము రూట్ కాజ్ అనేటువంటిది ఒకటి ఉంది. దీనికి ఈ సమస్త సృష్టి అంతా కూడా ఒక మూల కణం నుండి వచ్చింది అని ఆ మూల కణాన్ని హిగ్స్ బోసాన్ అనేటువంటి ఒక పేరు పెట్టింది. ఇక్కడ మేము దైవం అన్నాం, వాళ్ళు ఆ పేరు పెట్టారు. అక్కడికి వెళ్ళి విస్తరించుకుంటూ వచ్చింది అని చెప్తూ ఐన్స్టీన్ చెప్పేటువంటి సిద్ధాంతం ఏంటంటే, శక్తి నిత్యత్వ నియమము, శక్తి అంతటా విస్తరించి ఉంది, శక్తి ఉంది, జాగ్రత్తగా వినండి, శక్తి ఉంది, మీరు మేము చేసేది ఏం లేదు. సైంటిస్టులు చెప్పారు, ఐన్స్టీన్ గారు చెప్పారు, శక్తి ఉంది, శక్తిని మీరు నేను ఏం చేయలేము, అది ఉంది, దాన్ని ఉపయోగించుకోవడం మాత్రమే. ఆ శక్తే అంతటా విస్తరించి ఉంది, ఆ శక్తే పదార్థంగా ఉంది, ఆ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసినప్పుడు శక్తే వస్తుంది అని E = mc² అనేటువంటి ఫార్ములా ద్వారా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటి, శక్తి అంతటా ఉంది ఒక బాటలో. మరి అంతటా ఉండేటువంటి ఒక శక్తిని మనం ఎలా కొలుస్తాము? మనం ప్రేమగా మనం దగ్గరికి తీసుకోవాలి, మనము భక్తి చూపించాలి. ఎలా అని అనుకున్నప్పుడు, ఇప్పుడు ఎవరైనా ఒక అతిథి మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తాము?
అతిథి ఇంటికి రాగానే గతంలో అయితే ఇంటి ముందు ఒక బకెట్ ఉండేది, బకెట్లో నీళ్ళు ఉంటాయి, లేదా బావి ఉంటుంది. వచ్చినప్పుడు ఏం చేస్తారు? అక్కడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తారు. చూడండి, కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వస్తారు. కాళ్ళు చేతులు కడుక్కోవడం ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత అందరికీ తెలిసింది, బ్యాక్టీరియా, వైరస్, దీని ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉంటుందో. దీన్ని మన పూర్వులు ఎప్పుడో గమనించేసేసి అలాంటిది ఉండకుండా శుభ్రంగా ఉండడానికి ప్రయత్నాలు సాధ్యమైనంత వరకు చేశారు. ఇంటి ముందు కల్లాపి చల్లడము, తెలంగాణ సైడు అలుకు చల్లడం అంటారు, దానికి అదే ఏ బ్యాక్టీరియా వైరస్ కూడా ఉండదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టినట్టయితే ఒక ఇంటికి, మన ఇంటికి కనుక అతిథి వస్తే, గతంలో అయితే అతిథి దేవో భవ అనేవాళ్ళు. అంటే ఇంటికి వచ్చినటువంటి ఒక అతిథి దేవుడితో సమానము అనేవాళ్ళు. చూడండి ఎంత గొప్పదో. వాళ్ళు వీళ్ళ వాళ్ళని కాదు, అతిథి అనేటువంటి వాళ్ళు దైవంతో సమానము, అంత గొప్పగా చూసుకున్నారు. ఒక అతిథి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకు ఏం చేస్తాం? కాళ్ళకు నీళ్ళు ఇస్తాము కదా, తర్వాత అవసరాలన్నీ తీరుస్తాము, స్నానం చేయమంటాము కదా. ఇవన్నీ కూడా మనము చేసే చక్కటి భోజనము ఏర్పాటు చేస్తాము, ఇవన్నీ చేస్తాం. దైవానికి కూడా అలా చేయాలనేటువంటి ఉద్దేశంతో పుట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి సిస్టమ్ పూజ. మంత్ర సిస్టమ్ చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా సరే పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ పూజలలో చూడండి, మీరు ఏ చిన్న పుస్తకం తీసి చూడండి, మీరు గణపతి అంటే గణపతికి సంబంధించినటువంటి ఒక పుస్తకం తీసుకోండి, పూజా విధానానికి సంబంధించినటువంటి పుస్తకం. ఏ దేవి లేదా దేవతకు సంబంధించినటువంటి పుస్తకాన్ని కనుక మీరు తీసినట్టయితే మీరు చాలా క్లియర్గా ఆహ్వానిస్తారు, ఇంటికి రమ్మంటారు కదా, నీళ్ళు ఇస్తారు, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి. మీరు చూడండి, అలా ఒక దైవము అనేటువంటి ఒక భావనతో పిలిచి దైవం వస్తున్నాడు అనేటువంటి ఒక భావనతో వస్తున్నాడు, శక్తి అంతటా విస్తరించింది ఉంది కదా. అందులో ఆ శక్తే, మీరు కొంత శక్తి అయినా ఎక్కువ శక్తి అయినా శక్తి శక్తే. సముద్రంలో నీరు మీరు దోసిడితో తీసుకున్నా, మీరు ఒక పెద్ద ట్యాంకుతో తీసుకున్నా, సముద్రం యొక్క నీరు వేరు, తర్వాత సముద్రము వేరు కాదు, రెండు ఒకటే. ఒక అత్యంత శక్తివంతమైనటువంటి భావనతో ఇందులో సైన్స్ కూడా సమ్మిళితమై ఉంది. ఆ దైవత్వాన్ని ఇంటికి పిలిచేసి కూర్చుండబెట్టి కదా ఈ ఉపచారాలన్నీ కూడా చేసేసి ఒక తృప్తిగా నమస్కారం చేసేసి, అయ్యా మా భగవంతుడు ఈరోజు మా ఇంటికి వచ్చాడు, మేము ఈ సేవలన్నీ చేసాము అనేటువంటి ఒక అత్యంత శక్తివంతమైనటువంటి భావన. యద్భావం తద్భవతి. చూడండి, మీరు ఏ విధంగానైతే భావిస్తారో మీ జీవితంలో అదే జరుగుతుందని సైన్స్ చెప్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి లేటెస్ట్ సైన్స్ చెప్తుంది. ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు భగవద్గీత ఎప్పటిదండి? యద్భావం తద్భవత్ అనేది ఆ కాలంలో చెప్పబడింది. మీరు భావిస్తున్నారు భగవంతుణ్ణి, మీరు మనస్ఫూర్తిగా ఆహ్వానించేసేసి ఇంట్లోకి వచ్చిండ్రు అనేటువంటి ఒక భావనతోనే ఉన్నారు. మీ భావన యథార్థమే తీరుతుంది. కనుక ఇక్కడ అంత మనస్ఫూర్తిగా మనం భగవంతుని సేవిస్తూ ఇంటికి పిలిచినప్పుడు పూజలు చేయాల్సినటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే మనస్ఫూర్తిగా మనకు కావాల్సిందన్నీ కూడా సమర్పించాలి. మీరు పెట్టేది ఏదైనా కూడా మంచి మనసుతోనే మీకు ఉన్న దాంట్లో పెట్టడం నేర్చుకోండి ఫస్ట్. ఇది ఇప్పుడు దేవాలయానికి వెళ్తారండి, లేదా దేవాలయానికి వెళ్తారు, వెళ్ళి ఇక్కడ అంటే అమ్మవారికి మీరు ఒక చీర సమర్పించాలి అని అనుకున్నారు అనుకుందాం. ఎలాంటి చీర సమర్పించాలి మీరు? ఇక్కడ పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నారు. అంటే ఇది ఎందుకు అన్నారు అంటే ఒక ధనవంతుడు పుష్పం పెట్టడానికి వీల్లేదు. పత్రం, పుష్పం, ఫలం, తోయం భగవంతుడు అన్నిటినీ కూడా మనస్ఫూర్తిగా స్వీకరిస్తాడు. లేని వాళ్ళు ఒక ఆకు తీసుకొచ్చినా నీళ్లు పెట్టినా మనస్ఫూర్తిగా తీసుకుంటాడు. ఉన్నవాళ్ళు ఆకును తీసుకొచ్చేసి పెట్టి మనస్ఫూర్తిగా పెట్టగలుగుతారా మీరు? ఇక్కడ ఒక భగవంతుని మనం ఆహ్వానించినప్పుడు లేదా ఒక భగవంతునికి మనం సమర్పిస్తున్నామని అనుకున్నప్పుడు మీకు తగినటువంటి విధంగా ఉండేటువంటి విధంగా మీరు ప్రవర్తన ఉండండి, అది జరగాలి. ఇప్పుడు కార్లలో వస్తారు అంటే ఇక్కడ వాళ్ళు పెట్టుకునేటువంటి స్తోమత ఉంటుంది, కానీ అక్కడ అమ్మవారికి ఒక చీర సమర్పించాలి అని అనుకున్నప్పుడు అక్కడ 100 నుండి ఎంతో ఉంటాయి. ఒక 100 రూపాయల చీర ఏంటి, అమ్మవారికే కదా. మీరు మనస్ పూజ అంటేనే ఒక అద్వితీయమైనటువంటి భావనతో పిలవడం కదా. మీరు ఏం సమర్పిస్తున్నారు? మీ మనసులో అది మీకు అసలు మీ ఇన్నర్ ఒప్పుకుంటుందా? ఏం కాదులే అని ఎవరైనా అంటే సరే అంటారు. అలా చేయబాకండి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు శని దోషాలు ఉంటాయి. నువ్వుల నూనెతో మీరు దీపారాధన చేయండి అని చెప్తారు. అక్కడికి వెళ్తే మీరు నువ్వుల నూనె కాదు, పూజా స్టోర్కి వెళ్ళినా లేకపోతే ఒక షాపు దగ్గరికి వెళ్తే మీకు ఈ నూనె దేనికని అడుగుతారు. తాగడానికి అంటే వైద్యానికి కూడా ఉపయోగించుకునేటువంటి విధానం ఉంటుంది. వాటికి అంటే ఒరిజినల్ ఇస్తారు. లేదంటే ఆ దీపారాధనకి కదా ఇది తీసేసుకోండి, తీసి వెళ్ళిపోండి అంటారు. ఇదేం కదా అందరు ఇదే వాడుతున్నారు. అసలు వాస్తవంగా ఈ శనికి సంబంధించినటువంటి దోషాలు కొన్ని అలాగే దారిద్ర్యానికి సంబంధించినటువంటి దోషాలు కొన్ని వెళ్ళిపోవాలి అని అనుకున్నప్పుడు కొన్ని సందర్భాలలో నువ్వుల నూనె వాడాలి. మరి మీరు ఒరిజినల్ నూనె వాడుతున్నారా? ఏదో నూనె తీసుకొచ్చేసేసి మీరు వాడితే ఫలితం వస్తుందా? పూజ ద్వారా వచ్చేటువంటి ఫలితము మంత్రంతో కానీ లేదా శ్లోకంతో కానీ పోలిస్తే తక్కువగా ఉంటుంది. మరి అలాంటి అదైనా సరే మీకు రావాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి? ఒరిజినల్లీ వాడాలి కదా. మీరు ఏ పూజలు చేసినా, హోమాలు చేసినా, వ్రతాలు చేసినా, మీరు ఇలాంటిది ఏది చేసినా కూడా సాధ్యమైనంత వరకు మీరు మంచి వాడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏదైనా సమర్పణ భావనతోని కనుక ఇవి ఇచ్చినట్టయితే ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000 చీర అని పెట్టమనట్లేదు, కానీ 100, 200కు సంబంధించిన వ్యవహారంలో ఇది అంటే మనం అంతా భగవంతుని సేవిస్తూ భక్తి భావనతోని అనంతంగా విస్తరించి ఉన్నటువంటి ఆ దైవాన్ని మనం తీసుకున్నప్పుడు మనం ఉండాల్సినటువంటి విధానంలో చిన్న చిన్న మార్పులు అనేటువంటివి మనం చేసుకోవాలి. అందరికీ బ్లెస్సింగ్స్.